హలో అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు అందరూ? ఇదిగో మా ఫ్యామిలీతో వరంగల్ దగ్గర ఉన్న ఐనవోలు అనే పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? Mid night twelve o'clock. ఇంత రాత్రి వేళ ఎందుకు వెళ్తున్నాము, ఆ పుణ్యక్షేత్రం యొక్క మహిమ ఏంటి, అక్కడి విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక రానే వచ్చేసాం మన ఐనవోలు క్షేత్రానికి. ఇక్కడికి వచ్చేసరికి early morning three o'clock అయింది. అయితే మేము మిడ్ నైట్ ఎందుకు బయలుదేరాము అంటే సాటర్డే మార్నింగ్ కొమురవెల్లి వెళ్ళాము. అక్కడ మొక్కులు అప్పచెప్పి దేవుని దర్శనం కంప్లీట్ అయ్యేసరికి నైట్ లెవెన్ ఓ క్లాక్ అయింది. ఇక మేము పడుకోకుండా తెల్లవారితే ఆదివారం అవుతుందని చెప్పేసి ఐనవోలు క్షేత్రంలో ఆదివారం చాలా ఎక్కువ మంది భక్తులు ఉంటారు. అక్కడ కూడా మేము మొక్కులు అప్పచెప్పాలి, అందుకనే నిద్రపోకుండా ఆ నైటే వచ్చేసాం. వచ్చాక రూమ్ తీసుకుని అందరం ఫ్రెష్ అయ్యి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్. చూడండి ఇక్కడ సిక్స్ ఓ క్లాక్కే ఎంతమంది భక్తులున్నారో. ఇంతకీ ఈ క్షేత్రం ఎవరిదంటే కోరిన కోరికలు తీర్చి మన mallanna దేవుడిది. ఇక ఈ క్షేత్రం మన కాకతీయుల వంశంలో ఓ వెలుగు వెలిగిన మహారాణి రుద్రమదేవి సంస్థానంలో ఉంది. ఇక ఈ ఆలయ విశేషాలకొస్తే పశ్చిమ చాళుక్య చక్రవర్తి త్రిభువనమల్ల బిరుదు పొందిన ఆరవ విక్రమాదిత్యుని మంత్రి అయిన అయ్యన్న దేవుడు ఈ ఆలయాన్ని కట్టించాడు. అందుకే ఆయన పేరు మీదనే ఐనవోలుగా పిలుస్తున్నారు. విశాలమైన రాతి ప్రాంగణంలో ఎనిమిది భుజాల ఆకృతిలో నూట ఎనిమిది స్తంభాలతో నిర్మించబడ్డ ఈ ఆలయం చాళుక్య నిర్మాణ శైలిలో కనబడుతుంది. ఇది చాళుక్యుల నిర్మాణం అనడానికి గుర్తుగా గుడి గర్భాలయం చుట్టూ అంతర్గత ప్రదక్షిణ మార్గం ఉందంట. ఇలా నిర్మించిన చాళుక్య కాలానికి చెందిన వరంగల్ భద్రకాళి దేవాలయంలో కూడా కనిపిస్తుందంట. ఈ ఆలయానికి తూర్పు దక్షిణ భాగాల్లో కాకతీయ కీర్తి తోరణాలు చక్కగా కనిపిస్తాయి. తన తండ్రిని చంపిన దోష పరిహారార్థన కోసం కాకతీయ రుద్రదేవుడు ఈ తోరణాలను నిర్మించాడంట. ముందు భాగంలో విశాలమైన రంగమండపం ఉంది. పూర్వకాలంలో దీనిలో నాట్యం చేసేవారంట. ఆలయంలో mallanna యొక్క భీకరంగా ఉండే విగ్రహం నాలుగు చేతులలో ఖడ్గం, డమరుకం, పానపాత ధరించి కనిపిస్తుంది. ముందేమో అర్ధపానవట్టంపై శ్వేతలింగం దర్శనమిస్తుంది. ఈ స్వామిని మైలార్దేవుడు, కండలరాయుడు అనే పేర్లతో పిలుస్తారు. ఇక ఆ స్వామివారి వార్షికోత్సవాలు ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు జరుగుతాయి. ఐదు రోజుల పాటు అశ్వవాహనం, నంది వాహనం, పర్వత వాహనం, రావణ వాహనాలను అధిరోహించి చివరి రోజున రథారూఢుడై పురవీధుల్లో సేవకు బయలుదేరుతాడు. ఐదవ రోజున ప్రాతకాలంలో అగ్నిగుండాల కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. ఈ మహాశివరాత్రి రోజునే శాంతి కళ్యాణం, రుద్రాభిషేకం, రుద్రహోమం జరుగుతాయి. మేమిప్పుడు స్వామివారిని దర్శనం చేసుకుని పట్నాలు వేసి మండపంలోకి వచ్చాము. ప్రొద్దున సిక్స్ ఓ క్లాక్కి దర్శనం కోసం లైన్లో ఉంటే సెవెన్ థర్టీ వరకు స్వామివారిని దర్శించుకున్నాము. Now time వచ్చేసి సెవెన్ థర్టీ. ఇప్పుడు చూడండి ఆ పట్నాలో ఎలా వేస్తున్నారు ఏంటి అనేది.
ఇక్కడ చూడండి, మొత్తం మండపం అంతా నిండిపోయారు భక్తులు. చాలా భక్తి శ్రద్ధలతో ఈ పట్నాన్ని వేస్తారు. ఆ mallannaని మదిలో తలుచుకుని తెలిసి తెలియక చేసిన పాపాలని నశింపచేయమని మంచి మనసుతో కోరుకుంటారు భక్తులు. ఓ మల్లన్న స్వామి, మమ్మల్ని కూడా కాపాడవయ్యా. ఓం శ్రీ మల్లికార్జునాయ నమః. ఇది ప్రత్యేకమైన జానపదుల జాతర. సంక్రాంతి నుండి ఉగాది వరకు ప్రతి ఆదివారం బుధవారాల్లో జరుగుతుంది. ఇక్కడ బోనం అనే ప్రత్యేక వంటకాన్ని స్వామివారికి నివేదిస్తారు. ఇక్కడి ఒగ్గు పూజారులు డమరుకాన్ని వాయిస్తూ నేలపై రంగురంగుల ముగ్గులను వేసి జానపదంలో స్వామివారి కథాగానాన్ని చేస్తారు. దీన్ని పట్నం వేయడం అంటారు. ఈ పట్నానికి చాలా విశిష్టత ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి వారు ఈ పట్నం వేసి స్వామివారికి మొక్కు చెల్లించుకుంటారు. ఇది ఈ ainavolu mallanna స్వామి విశిష్టత. మేము కొమరవెల్లి మల్లన్న స్వామి విశిష్టత కూడా వీడియో చేశాను, అదే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఒక స్వామివారి భక్తి పాట పాడుకుందాం. బహు గొప్ప దేవుడంట, బాధల్ని బాపునంట, ముక్కోటి భక్తులంట, ముడుపోలు ఇస్తారంట. వారవారం నాడు నా ఉయ్యాలో, ఆదివారం నాడు నా ఉయ్యాలో, ఐలేను మల్లన్నకే ఉయ్యాలో, నిండొక్క పొత్తులే ఉయ్యాలో, పొడిసేటి అరెరే పొడిసేటి అరెరే పొడిసేటి పొద్దుల్లో ఉయ్యాలో, ఎంత ముద్దుగున్నాడో ఉయ్యాలో. ఇదండి మా ainavolu mallanna యాత్ర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి భక్తి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు సెలవు.